మీడియా సోదరులకు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ
సరే సరే, నేను ఎమ్మెల్యే పక్కకే ఉన్నా. ఇప్పుడు పోతున్నా, కలెక్టర్ ఆఫీస్కి వస్తా, ఎంబడి పోతా.
శ్రేణులు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఉప గంగారెడ్డి గారికి, మన పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, మరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి గంగాధర్ గారికి, అదేవిధంగా ఎర్రన్న గారికి, శాంసన్ గారికి, మరి మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారికి, ఇక్కడ పెద్దలు భూమారెడ్డి గారికి, ఎల్లయ్య గారికి, మన నిజామాబాద్ రూరల్ మండల్ ప్రెసిడెంట్, అదేవిధంగా ప్యాక్ సొసైటీ డైరెక్టర్ శేఖర్ రెడ్డి గారికి, చాలామంది ఉన్నారు.
ఓకే సార్. సరే సరే, వచ్చేది ప్రెస్ మాట్లాడు.
అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ అసెంబ్లీ సెషన్ ఏదైతే నడుస్తూ ఉందో ఇది బడ్జెట్ సెషన్. ఇది మరి మీకు అందరు కూడా తెలుసు. దీంట్లో మూడు ముఖ్యమైన బిల్స్ను మేము అసెంబ్లీలో పాస్ చేసుకున్నాం. మరి పెద్దలు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి నాయకత్వంలో, మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మేము ఏదైతే ఎలక్షన్ కంటే ముందు 2023 డిసెంబర్ కంటే ముందు ఎలక్షన్లో చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా ఒకటి ఒకటిగా ఫుల్ఫిల్ చేస్తూ వస్తూ ఉన్నాం. ఆ రోజు మరి బీసీ డిక్లరేషన్లో ప్రముఖంగా చెప్పినటువంటి వాగ్దానం ఏంటంటే ఈ మొత్తం ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్వే చేస్తామని చెప్పి, మరి అన్నట్టుగా ఇవాళ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణనే కాకుండా మొత్తం క్యాస్ట్ సెన్సెక్స్ అన్ని కులాల వారీగా చేసి దగ్గర దగ్గర 98% మంది ఇంట్లో పార్టిసిపేట్ అయ్యేటట్టు పాల్గొని, అంటే ఒక 15 రోజులు రోజు ఒక 100 ఇండ్ల చొప్పున హౌస్ హోల్డ్ సో ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఎన్యూమినేటర్ను పెట్టి, అంటే చాలా పకడ్బందీగా చేసిన తర్వాత ఇవాళ సమగ్రమైన సమాచారం ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. వాళ్ళ యొక్క స్థితిగతులు ఏంటిది, వాళ్ళ సామాజిక స్థితి ఏంది, వాళ్ళ విద్య చదువుకున్న ఎంతవరకు చదువుకున్నారు, మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళ రాజకీయ పరిస్థితి ఏంది, వాళ్ళ ఉద్యోగ పరిస్థితి ఏంది, ఉపాధి పరిస్థితి ఏందన్న అన్నీ కూడా మనం విడిగా దగ్గర దగ్గర ఒక 75 క్వశ్చన్లు అడిగి అన్నీ కూడా మనం ఇలా సమగ్రంగా ఒక డేటా తయారు చేసుకొని, ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, 50% కంటే ఎక్కువ రిజర్వేషన్స్ పెంచకూడదు. ఆ గైడ్లైన్ మనం అధిగమించాలి. మరి దాన్ని అధిగమించాలంటే ఒక ప్రాతిపదిక కావాలి. మనకు 2011 సెన్సెక్స్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడు జనాభా ప్రాతిపదికన. ఇక కులాల వారీగా తీసుకుంటేనేమో 1931 అంటే దగ్గర దగ్గర 90 సంవత్సరాల కింద జరిగినటువంటి కులగణనే ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం కొత్తగా ప్రభుత్వం పకడ్బందీగా దగ్గర దగ్గర 1 లక్ష మంది ఎంప్లాయీస్ను పెట్టి ఒక 15 రోజులు ఈ సర్వే చేయించి, ఈ సర్వే ప్రాతిపదికంగా మనము బీసీ క్యాస్ట్ సెన్సెక్స్ మనము పెట్టిన తర్వాత ఇవాళ రిజర్వేషన్ పెంచుదామని ప్రభుత్వం ఆలోచించింది. దాంట్లో భాగంగానే ఇవాళ 3 బిల్లులు తెచ్చినాం. ఒకటి, బీసీ జనాభా 56% ఉన్నది కాబట్టి, జనాభాలో 56% పైచిలుకు ఉన్నది కాబట్టి వాళ్ళకి ఎన్నికల్లో వాగ్దానం చేసిన ప్రకారము 42% రాజకీయ లోకల్ బాడీలో రిజర్వేషన్స్ ఇస్తూ, మరి రెండవది ఏంటంటే విద్యా ఉపాధి ఎంప్లాయ్మెంట్ అండ్ ఎడ్యుకేషన్లో కూడా 42% ఇవ్వాలన్నది బిల్లులోని సారాంశము. ఇది చాలా ప్రాధాన్యమైన, ఎందుకంటే భారతదేశ చరిత్రలో అంటే భారతదేశం ఇండిపెండెంట్ కంట్రీగా అయ్యి ఇండిపెండెంట్ ఇండియాగా 75 ఏళ్ళు అయింది. 75 ఏళ్ళల్లో ఏ రాష్ట్రంలో జరగనటువంటిది ఇవాళ మరి బీసీలకు 42% ఇవ్వాలన్న బిల్లును మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టి పాస్ చేసుకుంది. అది కూడా యునానిమస్గా ఏకగ్రీవంగా పాస్ అయింది. దానికి వల్ల మనము ఇక్కడ బిల్లు పాస్ చేసి మరి రాజ్యాంగబద్ధంగా దానికి చట్టబద్ధత ఇవ్వడానికి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ మటుకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు లేవు. కానీ మరి దాన్ని చట్టబద్ధత చేయడానికి మనం ఆర్టికల్ 9లో ఇంక్లూడ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతూ ఉంది. అదొకటి. ఇంకొకటి ఎస్సీ కేటగరైజేషన్. ఎస్సీ కేటగరైజేషన్ అయితే మీకు తెలుసు, గత 30-40 ఏళ్ళ నుండి జరుగుతున్నటువంటి పోరాటం. మరి అన్ని వర్గాల వారికి సమానమైన హక్కులు, సమానమైన అవకాశాలు రావాలన్నదే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నది. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను ఆధారంగా తీసుకొని ఒక సింగిల్ మ్యాన్ కమిషన్ వేసి 6 నెలల్లో, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన 6 నెలల్లో ఇవాళ ఎస్సీ కేటగరైజేషను మరి 1, 2, 3 పేరు మీద ఆ కులాలకు సంబంధించిన వాళ్ళ జనాభా, వాళ్ళ ఆర్థిక సామాజిక స్థితిగతులు అన్నీ లెక్క పట్టుకొని మరి ఆ కమిటీలో ఏమి ఇచ్చారంటే ఏ గ్రూప్కు 1%, బి గ్రూప్కు 9%, సి గ్రూప్కు 5%, అంటే మొత్తం 15% రిజర్వేషను 2011 సెన్సెస్ ప్రకారం తీసుకొని ఇవ్వడం జరిగింది. దానివల్ల మేము అసెంబ్లీలో చట్టబద్ధ చేశాం, బిల్లు కూడా అది కూడా ఏకగ్రీవంగా పాస్ అయింది. సరే, ఇవాళ రాజకీయంగా ఎవరు ఏం మాట్లాడినా ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మేమే ఎస్సీ వర్గీకరణ మేము సపోర్ట్ చేసినాం, ఇవాళ బీజేపీ వాళ్ళు అంటున్నారు మరి మోడీ గారు సపోర్ట్ చేసిన అంటున్నారు. మరి ప్రజలందరూ కూడా తెలుసు, ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ అన్నది భారతదేశంలో మొట్టమొదటిసారిగా మరి పార్లమెంట్ అంటున్నాయి, మన సుప్రీంకోర్టులో ఏదైతే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అదే రోజు, అప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది లాస్ట్ ఇయరు, మొన్న ఆ టైంలోనే ముఖ్యమంత్రి గారు సేమ్ డే స్పందించి మేము వెంటనే దీని మీద మేము అమలు పరుస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ రోజే అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక సింగిల్ మ్యాన్ కమిటీని వేయడం జరిగింది. 6 నెలల్లో ఎస్సీ కేటగరైజేషన్ బిల్లును తెచ్చి చట్టబద్ధత తెచ్చినటువంటి సందర్భాలు ఈ భారతదేశంలో లేవు. ఇప్పుడు 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా కాలే. మరి నిజంగానే బీజేపీ వాళ్ళు అనుకున్నట్టు మేమే ఇంట్రెస్ట్ ఉంది, మేమే చట్టబద్ధత చేస్తామని అనుకుంటే మరి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎందుకు చేయట్లేదు? ఇవాళ క్లెయిమ్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం మంచి పని చేస్తే ఇక వాళ్ళు మాది కూడా దాంట్లో పాత్ర ఉందనే రకంగా ఇలా టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ బీజేపీ వాళ్ళకు నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాను, మీ రాష్ట్రం మీకు దగ్గర దగ్గర ఇవాళ ఒక 15 రాష్ట్రాలలో మీరు పూర్తి సంపూర్ణ అధికారంలో ఉన్నారు. 15 రాష్ట్రాలలో ఈ బీసీ కేటగరైజేషన్ కానీ బీసీ కాస్ట్ సెన్సెస్ చేసి ఎందుకు రిజర్వేషన్ కల్పించలేదు? మరి వాళ్ళు ఎస్సీ కేటగరైజేషన్ చేసి ఎందుకు వాళ్ళకి రిజర్వేషను గ్రూప్గా వివరించి ఎందుకు చట్టబద్ధ చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. అంటే మీకు చిత్తశుద్ధి లేదు, మీకు బీసీల యొక్క స్థితిగతుల మీద కానీ బీసీలకు న్యాయం చేయాలని కానీ మరి ఏమీ లేదని చెప్పి దీంట్లో స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఈ ఎస్సీ కేటగరైజేషన్ కూడా ఈవెన్ ఇప్పుడు మనం బిల్లు పెడితే కూడా ఆ రోజు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చినాక కూడా పోనీ రాష్ట్ర ప్రభుత్వం మనము సింగిల్ మ్యాన్ కమిషన్ వేసినప్పుడు కూడా టీఆర్ఎస్ వాళ్ళైతే మినిమం ఒక టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ కూడా లేదు. ఈ గవర్నమెంట్ మంచి పని చేస్తున్నది, మరి మన మాదిగ సోదరులు అందరూ కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, దళితులను విభజన చేయడం వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఇవాళ మీరు చూసిన గతంలో రాజయ్య గారిని ఉప ముఖ్యమంత్రి ఉంటే చెప్పకుండా డిస్మిస్ చేసిండ్రు. ఇక వాళ్ళు ఇక దళితులు ముఖ్యమంత్రి అని అప్పుడు మాట మార్చారు. ఇట్లా దళితులకు వ్యతిరేకంగా వాళ్ళు అప్పటి నుండి ఇప్పటిదాకా పనిచేస్తూనే ఉన్నారు. దళితులకు 3 ఎకరాలు అన్నారు, వాళ్ళకి దళితులకు ఇచ్చిన మాట ఏది కూడా దళిత బంద్ అన్నారు లాస్ట్లో ఎలక్షన్ ముందు, మరి ఏది కూడా అమలుపరచలే. చివరకు కాంగ్రెస్ పార్టీ ఒక దళిత బిడ్డను ప్రతిపక్ష నాయకుడిగా ఎల్ఓపిగా పెడితే ఆయన కూడా మరి పశువులను కొన్నట్టు ఎమ్మెల్యేలను కొని మరి ఆయన కూడా ఉన్న పదవిని కూడా ఊడగొట్టినటువంటి చరిత్ర ఇవాళ టీఆర్ఎస్ది, బీఆర్ఎస్ది. ఇక బీజేపీ వాళ్ళైతే వాళ్ళ మాటలకే పరిమితమైనరు. ఎక్కడ కూడా వాళ్ళు 11 ఏళ్ళలో ఏం చేసిండ్రో చెప్పరు, మరి ఇలా రాబోయే కాలంలో ఏం చేస్తారో చెప్పరు, అట్లా ఉంది. అయితే ఈ సందర్భంగా ఇది చాలా చారిత్రాత్మకమైనవి రెండు బిల్లులు, అంటే బీసీలకు సంబంధించినవి రెండు బిల్లులు, ఒకటి రాజకీయ రిజర్వేషన్లు, లోకల్ బాడీ స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కల్పించడము, తర్వాత విద్యా అండ్ ఉపాధిలో రిజర్వేషన్ కల్పించడం అనేది అవి రెండు బిల్లు బీసీలకు సంబంధించినవి. ఈ ఎస్సీ కేటగరైజేషన్ బిల్లు, ఇవి మూడు ఈ అసెంబ్లీలో ఈసారి పెట్టుకోవడం అనేది నిజంగా తెలంగాణ చరిత్రలోనే కాదు భారతదేశ చరిత్రలోనే ఇది చాలా హర్షించదగ్గ విషయం. మరి అన్ని గ్రామాలలో బీసీ సోదరులు కానీ ఎస్సీ సోదరులు కానీ మొత్తం సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు, మీకు అందరూ కూడా తెలుసు. ఇది ఒక చరిత్ర కాబట్టి దీన్ని మేము పూర్తిగా అంటే మీరు అందరూ కూడా సమర్థించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మరి చిత్తశుద్ధి లేని వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు కానీ పని చేసేవాళ్ళు మరి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు అన్నట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పడం కాదు, చేసి చూపించినాం. మేము వికారాబాద్ డిక్లరేషన్లో ఏం చెప్పినామో, మరి అలా చేవెళ్ళ డిక్లరేషన్లో చేవెళ్ళ అంటారు మన గద్వాల డిక్లరేషన్లో ఏం చెప్పినామో అది ఖచ్చితంగా మేము చేసి చూపించినాము ఈ వచ్చిన 15 నెలల్లో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అదే కాకుండా ఇవాళ నిన్న బడ్జెట్ ప్రపోజ్ చేసాం, 3 లక్షల పైన అంటే 3,04,000 కోట్లతోని. దాంట్లో ముఖ్యంగా గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వానికి మీరు భేదాన్ని మీరు ఆలోచించాలి. ఇవాళ మేము 6 గ్యారంటీలు చెప్పినాం. 6 గ్యారంటీలో ఒక మహాలక్ష్మి స్కీమ్ కింద ఒక పెన్షన్ విషయం తప్పితే మిగతా అన్నీ కూడా 5 గ్యారంటీలు మేము అన్ని ఆ మహాలక్ష్మి స్కీమ్లో కూడా మేము ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ ఇవ్వడం కానీ, 10,000 రూపాయల 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం కూడా మహాలక్ష్మి స్కీమ్ కిందనే ఉంది. ఇవన్నీ కూడా మేము ఇలా అమలు పరుస్తూ మామూలుగా కాదు ఒక 56,000 కోట్ల రూపాయలు ఈ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు అమలు పరచడానికే మేము ఇవాళ ఖర్చు చేయబోతున్నాం బడ్జెట్లో. అదేవిధంగా social welfare schemes, social welfare అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు ఈ 4 సామాజిక వర్గాలు కలిసే దగ్గర దగ్గర ఇవాళ మనకు 85% ఉన్నారు మనకు మొన్న ఇచ్చినటువంటి సెన్సెస్ ప్రకారం. ఓసీలు కేవలం ఓన్లీ 15%, 15.5% ఉన్నారు. అంటే 85% ఉన్న మందికి ఇవాళ బడ్జెట్లో ఉన్నటువంటి మొత్తము 1,04,000 కోట్లు ఇవాళ బడ్జెట్లో ఎస్సీ ఎస్టీ సంక్షేమ, బీసీ మైనార్టీ సంక్షేమ పథకానికి ఇవ్వడం అన్నది ఇది కూడా ఒక చరిత్ర. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా దీంట్లో సగం బడ్జెట్ కూడా ఆ రోజు పెట్టలేదు. ఇవాళ తెలంగాణ చిన్న రాష్ట్రం అయినప్పటికీ మరి ఇంత బడ్జెట్ పెట్టుకోవడం అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని అర్థం చేసుకోవచ్చు మీరు. అంటే దళిత బలిత బడుగు వర్గాల యొక్క అభివృద్ధికి, మైనార్టీల అభివృద్ధికి, బీసీ వర్గాల అభివృద్ధికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనము ఇంకా ఏం అవసరం లేదు. అదేవిధంగా యువకులకు ఆ రోజు చెప్పినాం, మేము ఖచ్చితంగా మేము ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పినాం. ఇవాళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినాం. ఇవాళ మేము గ్రూప్ 1 కూడా, గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టాలంటే 10 సంవత్సరాలలో ఒక 2017లో 2017 2013లో 2020 2021 అనుకుంటా అది గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు మరి మీకు అందరు కూడా తెలుసు, పేపర్లు లీక్ అయినాయి. ఈ పేపర్లు అమ్ముకున్నది కూడా ఎవరో తెలుసు మీకు. ఇవాళ మళ్ళీ వాళ్ళ పేర్లు తీసుకునే అవసరం లేదు. ఆ రోజు పేపర్లు లీక్ చేసి ఎగ్జామ్ వాళ్ళ కోర్టుకు పోయి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళే అన్నీ రద్దు చేయించుకున్నటువంటి సందర్భం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం యాక్చువల్లీ భారతదేశంలో చాలా చిన్నది, అంటే 4 కోట్ల జనాభా ఉన్నటువంటి దాంట్లో ఇవాళ 550 పై చిలుకు గ్రూప్ 1 ఎగ్జామ్స్ని ఇవాళ మనం ఎగ్జామ్స్ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా క్లియర్ చేసి ఇవాళ రేపు మాపు మనం రిక్రూట్మెంట్ చేసుకోబోతున్నాం. అట్లనే 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం యువకులకు, ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం, ఏ ఎగ్జామ్ ఎప్పుడు పెడతాం, మీరు ఎట్లా ప్రిపేర్ కావాలన్నది. ఇవాళ రాజీవ్ యువ వికాస్ పేరు మీద మరి దానికి కూడా దగ్గర దగ్గర ఒక విద్యార్థికి, ఒక అన్ఎంప్లాయ్కి మరి 4 లక్షల రూపాయలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చేటట్టు 6,000 కోట్ల రూపాయలు ఇవాళ బడ్జెట్లో కూడా పెట్టుకోవడం జరిగింది. అంటే యువకులను కూడా మేము కాపాడుకుంటున్నాం. అదేవిధంగా ఇందిరా మహిళా స్వశక్తి పేరు మీద మీకు తెలుసు, ఇవాళ మొన్న 1 లక్ష మందితో మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి బాగా ఈ స్కీమ్ అంటే చాలా ఇష్టం. మరి మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ మహిళలను ఆర్టీసీ బస్సు ఓనర్లను చేసినాం. ఇవాళ మహిళలను అదానితోని పోటీ పడే విధంగా ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేయడానికి సోలార్ ఎనర్జీలో ఇన్వాల్వ్ చేసినాం. వాళ్ళకి పెట్రోల్ బంకులు ఇస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఇంకా రైస్ మిల్స్, గిడ్డంగులు కూడా ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇవాళ 1 లక్ష కోట్లు పెట్టి మరి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలన్నది ప్రభుత్వ సంకల్పం. ఆ దిశగా ఇవాళ మనం పెద్ద ఎత్తున బడ్జెట్ను కూడా మనం పెట్టుకుంటున్నాం. అదేవిధంగా అంటే మహిళా వికాస్ కానీ ఇవన్నీ, అదేవిధంగా ముఖ్యంగా ఎస్సీ సోదరులకు ఒక ఎస్సీ కమ్యూనిటీకే మనం కేటగరైజేషన్ చేసినాం. మరి వాళ్ళ స్థితిగతులను మనకు అవగాహన వచ్చింది. ఇవాళ మనం సెన్సెక్స్ వచ్చింది, కులగణన చేసాం కాబట్టి మరి ఎస్సీ కేటగరైజేషన్ చేసాం. దాని ప్రకారమే మనం ఇలా 40,000 కోట్లు ఓన్లీ ఎస్సీ సప్లాన్ కిందనే మనం పెట్టుకున్నాం. అంటే ఈ విధంగా మీకు బడ్జెట్ చూస్తూ ఉంటే ఒకవైపు ఇరిగేషన్ కూడా, వ్యవసాయ రంగాన్ని కూడా చాలా పెద్దపీట వేసినాం. ఇవాళ ఇంకా ముఖ్యంగా ఎడ్యుకేషన్, గతంలో మీరు చూడండి, తెలంగాణ వచ్చిన తర్వాత 9 బడ్జెట్లు పెట్టిరు గతంలో ఉన్న ప్రభుత్వం. ఎప్పుడు కూడా అది 6,000 5,000 కంటే ఎక్కువ వేల కోట్ల కంటే ఎక్కువ ఉండకపోతుండే. ఇవాళ మేము ఎడ్యుకేషన్కు 24,000 కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ ఖర్చు చేయబోతున్నాం. మా ముఖ్యమంత్రి గారు అప్పుడే చెప్పిండ్రు, ఎన్నికైనాక అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోజులకే ఎడ్యుకేషన్ అన్నది అదొక ఇన్వెస్ట్మెంట్ తెలంగాణలో మా యువకుల మీద, అది ఖర్చు కాదు, ఎక్స్పెండిచర్ కాదు అని చెప్పడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ ఎడ్యుకేషన్లో పెద్ద ఎత్తున ఒక రీఫార్మ్ జరుగుతూ ఉంది. ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలలు కాదు, అదేవిధంగా మరి అన్ని విధాలుగా అంటే స్కూళ్ళను రిపేర్ చేస్తూ మరి యూనివర్సిటీలకు వీసీలను అప్లై చేసుకున్నాం, అంటే అపాయింట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇలా పీఈటీలను, టీచర్లను మరి అన్ని విధాలను కూడా మనము అపాయింట్ చేసుకొని ప్రతి స్కూల్లో ఇవాళ టీచర్ల కొరత లేకుండా స్కూళ్ళల్లో అన్ని విధాలుగా మనం ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మధ్యాహ్న భోజనం పథకం కానీ మరి మెస్ ఛార్జీలు పెంచడం 10 సంవత్సరాల నుండి పెంచలే, ఇవాళ మెస్ ఛార్జీలు పెంచినాం. ఇవాళ కాస్మెటిక్ ఛార్జీ 200% పెంచినాం. ఇవాళ ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టాలి, అది కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇంగ్లీష్ మీడియంలో ఉండాలని చెప్పి 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు పెట్టాలని చెప్పి 25 ఎకరాల విస్తీర్ణంలో మరి ఒక్కొక్క దానికి 200 కోట్ల రూపాయలు, 55 స్కూళ్ళకి ఇలా 11,000 కోట్ల రూపాయలు మనం బడ్జెట్లో పెట్టుకున్నాం. ఇది ఎడ్యుకేషన్లో ప్రభుత్వం కోరుకునేది. ఇవాళ పిల్లల్ని ఆదుకోవడానికి ఒకసారి స్కిల్ యూనివర్సిటీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కొరకు మనం పెట్టుకున్నాం. ఆ స్కిల్ యూనివర్సిటీని కూడా ఇవాళ ఉన్నటువంటి ఐటీఐలు అన్నింటిలో కూడా, ఇవాళ ఉన్నటువంటి పాలిటెక్నిక్స్ కాలేజీలు అన్నీ కూడా అవన్నింటినీ కూడా వాళ్ళని లింక్ చేస్తూ ఇవాళ అవన్నింటినీ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ కింద పెట్టుకొని వాళ్ళకు 100% జాబ్ గ్యారంటీ కింద ప్లేస్మెంట్ కింద మనం పెట్టుకున్నాం. ఈ విధంగా ఒక సైడు స్పోర్ట్స్ యూనివర్సిటీ, మరి ఇవన్నీ కూడా ఒక రెవల్యూషన్. ఇదంతా కూడా గతంలో ఏ ప్రభుత్వము ఎప్పుడూ చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ 15 నెలలలో కాంగ్రెస్ పార్టీ అమలు పరిచినటువంటి పథకాలు, ఈ 15 నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పనులు గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. ఒకవైపు రైతులకు కూడా ఇవాళ ఇంత ఎండలు ఉన్నాయి, ఇవాళ 55 వేల ఎకరాలు, 55 లక్షల ఎకరాలు వరి పంట జరుగుతూ ఉంది ఇవాళ. ఇది కూడా చరిత్ర. గతంలో వానాకాలంలో మీరు చూసిండ్రు, 1,55,00,000 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కాళేశ్వరం నుండి ఒక చుక్క నీరు తీసుకోపోకుండా మరి ఇవాళ పంట పండించిన ఆ రోజు ఎందుకు పండింది అప్పుడు అంటే నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం వల్ల, నాణ్యమైన కరెంట్ ఇవ్వడం వల్ల, నాణ్యమైన ఎరువులు ఇవ్వడం వల్ల, మరి అదేవిధంగా మార్కెట్ గ్యారంటీ ఇవ్వడం వల్ల ప్రతి గింజ కొన్నాం, మాది కూడా బోనస్ ఇచ్చినాం. ఇవాళ రైతులకు రైతు భరోసా ఇచ్చినాం 3 ఎకరాల లోపల వాళ్ళకు. అదేవిధంగా 25 లక్షల మంది రైతు కుటుంబాలను ఆదుకున్నాం ఇవాళ రుణమాఫీ చేసి. కాబట్టి ఇవాళ మనకు మరి రైతు బోనస్ పేరు వినో దేనికో కానీ ఇవాళ ఈ ఏసంగి విస్తీర్ణంలో కూడా ఇంతకుముందు గతంలో 38 నుండి 40 లక్షల ఎకరాలు ఎప్పుడు కూడా దాటలే.
ఇవాళ 55 లక్షల ఎకరాలు వరి సాగు జరుగుతూ ఉంది తెలంగాణలో. కాబట్టి ఇది ఒక రికార్డు ఇది. సో ఒకవైపు రైతులను ఆదుకుంటున్నాం, ఒకవైపు మహిళలను ఆదుకుంటున్నాం, ఒకవైపు యువకులను ఆదుకుంటా ఉన్నాం. అదేవిధంగా అభివృద్ధి కూడా మనం 34,000 కోట్లు ఇవాళ పెట్టుకొని తెలంగాణ, మా ముఖ్యమంత్రి గారు అన్నారు రైజింగ్ తెలంగాణ అన్నది వాస్తవం కాబోతున్నది. మనం దావోస్లో పోయి కూడా 1,78,000 కోట్లు, అదేవిధంగా అంతకుముందు మరి 40,000 కోట్లు, మొత్తం 2 లక్షల పై చిలుకు అంటే లక్షల కోట్లు వల్ల మనము పెట్టుబడులు తెచ్చి కొన్ని లక్షల మంది ఉపాధి కల్పిస్తూ ఉన్నాం ఇలా హైదరాబాద్లో కానీ మనం తెలంగాణలో. కాబట్టి ఈ విధంగా అన్నీ సక్రమంగా జరిగి ఒకవైపు మరి ఇందిరమ్మ రాజ్యం, మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ నంబర్ 1గా ఎదుగుతూ ఉంటే ఇవాళ బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఇక ఇది చెత్త కాగితం అని ఒకడు అంటారు, ఒకడు ఇది పనికిమాలింది అంటారు. మరి మేము అడుగుతా ఉన్నాం, మొన్న మీరు సెంట్రల్లో బడ్జెట్ పెట్టినప్పుడు తెలంగాణకు ఏమి ఇచ్చిర్రు? ఎందుకు ఈ 10 సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లు అమలు అవుతలేదు? 11 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా. మరి మీకు 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలను దేని కొరకు పంపించిర్రు? మీ తెలంగాణ హక్కులను కాపాడడానికి, ప్రజల యొక్క తరపున, తెలంగాణ ప్రజల తరపున కొట్లాడడానికి మిమ్మల్ని పంపించారు. మరి మీరు చేస్తున్నది ఏంటిది? ఇవాళ తెలంగాణకు రావాల్సిన నిధులను రాకుండా అడ్డం పడతా ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు దూరం ఆలోచనతో ఒక RRR ప్రాజెక్టును తీసుకురావాలి, ఔటర్ రింగ్ రోడ్డు, మరి ఆ ఔటర్ రింగ్ రోడ్ అంటే రీజనల్ రింగ్ రోడ్డు తీసుకురావాలని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టాడు. హైదరాబాద్ చుట్టూరుగా కూడా 50 కిలోమీటర్ల దూరంతో మొత్తం కూడా హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టాలి, అక్కడ ఎకనామికల్ జోన్స్ వస్తాయని చెప్పి దాన్ని అడ్డం పడతా ఉన్నారు. అదే మన ఏది మూసీ నది రివర్ ఫ్రంట్ను డెవలప్ చేద్దామని అంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. ఓల్డ్ సిటీకి మెట్రోని ఎక్స్పాన్షన్ అంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. ఇలా కంటోన్మెంట్ భూములు ఇవ్వమంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. వీళ్ళు ఇలా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి 8 మంది ఎంపీలు ఉండి ఏం చేస్తున్నారు అంటే తెలంగాణకు రావాల్సిన నిధులు రాకుండా తెలంగాణను అభివృద్ధికి అడ్డం పడతా ఉన్నారు. తెలంగాణ ప్రజల ఓట్లు వేయించుకొని ఏం చేస్తున్నారా మరి అంటే ప్రభుత్వానికి చేసే పనులు అడ్డం పడడము, ఈ గుజరాత్లు గులాబీలుగా తయారైన ఇవాళ భారతదేశము ఒక నలుగురు చేతుల్లో మొత్తం బందీలుగా మారింది. ఒకటి నరేంద్ర మోడీ గారు, ఇంకొకరు అమిత్ షా గారు, అదానీ గారు, అంబానీ గారు, నలుగురు గుజరాతీలే. ఇవాళ నిన్ననే మీకు మీ స్టేట్మెంట్ కూడా చూసిర్రు మీరు. ఎవరు మన finance minister, national finance minister మాట్లాడింది 16.8 అంటే 16,80,000 కోట్ల రూపాయలు గుజరాతీలే, వాళ్ళు ఎవరో కాదు. గుజరాతీలు ఈ బ్యాంకులను ముంచి పరదేశాలకు పారిపోతే బ్యాంకులు రైట్ ఆఫ్ చేసినాయి. రైట్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం కట్టినటువంటి జిఎస్టీ పైసలతోనే అది రైట్ ఆఫ్ కడతా ఉన్నారు. అంటే పేదవాళ్ళ రక్తంతో కట్టినటువంటి ట్యాక్స్ని ఇవాళ గుజరాతీలు దేశం నుండి పారిపోయి ఎగొట్టిన వాళ్ళని వీళ్ళు మాఫ్ చేస్తూ వాళ్ళని కాపాడుతున్నారు కానీ దేశానికి ఏం చేస్తలేరు.
బీజేపీ ఎంపీలు ఇంకొక పని చేస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారంటే తెలంగాణ నుండి పోయినటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని ఉత్తరప్రదేశ్కు, బీహార్కు పంచమని చెప్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ నుండి ఒక రూపాయి ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్కి పోతే అది 45 పైసలు మాత్రమే తెలంగాణకు రిటర్న్ వస్తూ ఉంది. ఇవాళ మిగతా 55 పైసలలో మరి సరే కొంచెం డిఫెన్స్కి పోవచ్చు, ఇంకా కొంచెం గవర్నమెంట్ పరిపాలనకు పోవచ్చు, కానీ మిగతా అమౌంట్ అంతా కూడా ఉత్తరప్రదేశ్ లాంటి, బీహార్ లాంటికి, మరి అదేవిధంగా గుజరాత్ లాంటి రాష్ట్రాలకు మన రాష్ట్రం నుండి సంపదను దోసుకొని పోతున్నారు. దాన్ని కూడా వీళ్ళు ఏం మాట్లాడట్లే. ఇవాళ గుజరాతీలకు గులాంగిరి చేయడం తప్ప ఇక్కడ కాంగ్రెస్ను విమర్శించడము, అది కూడా టీఆర్ఎస్ని కలిసి పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా తెలుసు, ప్రజలు తిరస్కరించిన టీఆర్ఎస్తోని మొన్న అది లోక్సభ ఎన్నికల్లో మీరు చూసిర్రు, మొత్తం కూడా టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఓట్లు బీజేపీకి వేసిర్రు. ఇలా మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసిర్రు మీరు అందరు కూడా. ఇవాళ వాళ్ళు కలిసి పనిచేస్తూ ఉన్నారు. ఇక టీఆర్ఎస్ చరిత్ర మీకు తెలుసు కాదు, వాళ్ళ కుటుంబం చరిత్ర అది చాలాసార్లు చెప్పుకున్నాం, ఇంకా మళ్ళా మళ్ళీ పోకుండా ఇక అది అవినీతి కుంపటే అది టీఆర్ఎస్ అంటేనే. మరి వాళ్ళతోని బీజేపీ వాళ్ళు చేతులు కలిపి ఇవాళ కాంగ్రెస్ను ఓడగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు గమనించాలి కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధిని, కాంగ్రెస్ యొక్క పట్టుదలను, కాంగ్రెస్ యొక్క ఏమంటారు కమిట్మెంట్ను. మీరు ఇచ్చిన మాట మీద మేము కట్టుబడి ఉన్నాం. ఇవాళ ఎన్ని కోట్ల అప్పైనా పర్వాలేదు, మరి ఆ మిత్తి మిత్తి కట్టుకుంటూ ఒకవైపు అప్పు కడుతున్నాం, ఒకవైపు మళ్ళీ అభివృద్ధి చేస్తూ ఉన్నాం, ఇంకోవైపు సంక్షేమం చేస్తూ ఉన్నాం. ఇవాళ బడుగు బలహీన వర్గాల సంక్షేమము అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. చెప్పిన అన్ని వాగ్దానాలు తప్పకుండా మేము చెప్పినవన్నీ కూడా 5 సంవత్సరాలలో చేస్తామని చెప్పినవి, కానీ ఈ 15 నెలలలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చాలా పనులు చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ 3-4 రోజుల నుండి గడిచినటువంటి ఈ బడ్జెట్ కానీ, బడ్జెట్ ప్రవేశపెట్టడం కానీ, తర్వాత ఈ బీసీ బిల్లు, తర్వాత అదేవిధంగా బీసీ రిజర్వేషన్ బిల్లు, అదేవిధంగా మరి ఎస్సీ కేటగరైజేషన్ బిల్లు అనేది ఒక చారిత్రాత్మకమైంది. మరి దాన్ని ఓర్వలేక ఈరోజు లేనిపోని ఆలోచనలు, లేనిపోని అపోహలు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళకు అసలు ఏమి ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారని చెప్పి ఇవాళ వాళ్ళకు పుట్టగతులు లేకుండా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే కేంద్రం నుండి నిధులు రావట్లే, కేంద్రం ఇచ్చిన హామీలు ఏం అమలు కావట్లేదు. కాబట్టి ఏం చేయాలి, ఎదుటి మీద దుమ్మెత్తిపోయాలి, అంతే పని. కానీ కాబట్టి ప్రజలు ఇలా గమనిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మీ నియోజకవర్గంలో మంచిప్ప రిజర్వాయర్ ఉంది, ఎంతవరకు పూర్తయింది? దానికి ఏమైనా నిధులు వచ్చినాయా? ఏ డిజైన్ ప్రకారం పూర్తి చేస్తారు?
ఇంకా నాకు ఎగ్జాక్ట్లీ అది దాని ఏమంటారు పద్దులు స్టేట్మెంట్స్ నాకు రాలేదు. కానీ మేము అడిగినాము, ముఖ్యమంత్రి గారిని అడిగినాము, మా ఇరిగేషన్ మంత్రి గారిని అడిగినాము, చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. అది తప్పకుండా దాంట్లో అట్లీస్ట్ ఒక 50,000 ఎకరాలన్నా ఈ ఇయర్ కంప్లీట్ చేయడానికి కావాల్సిన నిధులు మేము మంజూరు చేస్తామని చెప్పారు. తప్పకుండా ఇంకా వచ్చే 2 సంవత్సరాల్లో ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజ్ కంప్లీట్ చేస్తాం.
ఏ డిజైన్ ప్రకారం పూర్తి చేస్తారు?
కొత్త డిజైన్ ప్రకారం చేస్తున్నారని చెప్తున్నారు సార్. రూరల్ కాన్స్టిట్యున్సీకి చాలా డిమాండ్ ఉంది ఈరోజు 21 ప్యాకేజీ.
కొత్త డిమాండ్, కొత్త డిజైన్ ప్రకారం చేయొద్దని చెప్పి పెద్ద ఉద్యమం చేశారు. మీరు కూడా పాల్గొన్నారు ఉద్యమంలో. మళ్ళీ ఇప్పుడు కొత్త డిజైన్ ప్రకారమే కడతారని చెప్పి క్లారిటీ.
లేదండి, పాత డిజైనే, పాత డిజైనే. అక్కడ మంచిపల్లిలో ఒక్క గుంట కూడా భూమి పోదు, ఒక ఇల్లు కూడా పోదు గిరిజనులది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పంపులన్నీ కూడా కొంచెం హై లెవెల్లో ఫిక్స్ అయినాయి. దాని కొరకు మేము రీసర్వే చేయించినాం. మళ్ళా దాని కమిటీ అయింది, మినిస్టర్ గారితో మాట్లాడినాము, అందరు కూడా ఒక రివ్యూ మీటింగ్ అయింది. దాంట్లో పాత డిజైన్లో కట్టాలంటే ఏం చేయాలన్నప్పుడు మళ్ళీ రివ్యూ చేస్తే మొత్తం కూడా సర్వే చేసినాం. మళ్ళీ సర్వే చేస్తే ఏమైందంటే మంచిప్ప చెరువును ఒక మీటర్ ఎత్తు పెంచాల్సిన అవసరం వస్తుంది. ఆ మీటర్ ఎత్తు కూడా ఎక్కడ కూడా సబ్మర్జ్ అయితలేదు. కొంచెం బైరాపూర్ గ్రామంలో కొద్దిగా ఏదైనా ఉంటే ఒక 100-200 మీటర్లు ఒక సైడ్ వాల్ లేకుంటే రిటెన్షన్ వాల్ పెట్టేస్తే సరిపోతుందని చెప్పారు. దానికి ఒక ఎస్టిమేషన్ కూడా వచ్చినాయి. పాత మోడల్లో 21 ప్యాకేజ్ 21A కట్టడానికి 600 కోట్ల రూపాయలు కావాలని కొత్త ఎస్టిమేషన్ కూడా వచ్చినాయి. అవి ప్రభుత్వం కూడా మేము సమర్థించడం జరిగింది. తప్పకుండా రాబోయే 2 సంవత్సరాలలో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ కూడా ఎట్లా ఉందంటే ఇవాళ తక్కువ డబ్బులతో, ఎందుకంటే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అనేది రాజశేఖర రెడ్డి గారి కలలు అన్నటువంటిది. అప్పుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడే 80% కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గతంలో వాళ్ళు మరి కమిషన్ల కొరకు చేసిరా దేని కొరకు చేసిరో ఎస్టిమేషన్ పెంచి పైపుల ద్వారా నీళ్ళు ఇస్తామని చెప్పి కొంచెం ఖర్చు చేసిర్రు, కానీ రైతులకు నీళ్ళు అందలేదు. కాబట్టి ఇవాళ ఖర్చు చేసిన మనం 1500 1600 కోట్లు ఖర్చు చేసినటువంటి ప్రాజెక్టు ఇంకొక 600 కోట్లు మనం ఖర్చు చేస్తే దగ్గర దగ్గర 2 లక్షల ఎకరాలకు నీళ్ళు అందే కార్యక్రమం ఉంది. కాబట్టి ప్రభుత్వం యొక్క ప్రయారిటీ ఏంటంటే పెండింగ్ ప్రాజెక్టులలో తక్కువ డబ్బులతో ఎక్కువ ఆయకట్టు ఎక్కడ వస్తుందో అక్కడ కంప్లీట్ చేద్దామని ఉంది. మనకు తప్పకుండా మా 21 ప్యాకేజ్లో 50,000 ఎకరాలు ఈసారి ఇరిగేషన్ అందిస్తాం.
సార్, బడ్జెట్లో తెలంగాణ యూనివర్సిటీకి ఏమన్నా నిధులు?
నేను అదే అది పద్దులు నాకు తెలియదు ఇంకా, నేను జస్ట్ అది స్టేట్మెంట్స్ వస్తే నేను చెప్తాను.
ఇంకోటి పేరు మారుస్తారని కొద్దిగా పేరు మారుస్తారు యూనివర్సిటీ అని.
లేదండి, అది ఒక ప్రపోజల్ ఏదో వచ్చింది, కానీ మేము సీఎం గారితో మాట్లాడినాము. There is no question of changing the name of the university, కేటగారికల్గా చెప్తున్నాను.
తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. నిజామాబాద్ జిల్లాకు ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్.
అది వాస్తవమే లేదు. అది తెలంగాణ యూనివర్సిటీ స్టార్ట్ అయ్యి 15 ఏళ్ళు అయింది. 15 ఏళ్ళ నుండి కాలేదు. మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. నేను కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాను సీఎం గారికి, సానుకూలంగా ఉన్నాడు. రెండే రెండు జిల్లాలు లేవు, నల్గొండ ఒకటి, నిజామాబాద్ ఒకటి, ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు, ఇస్తారు.
సార్, ఇటుకబట్ల పంచాయతీ ఏంటి సార్?
ఈ ఎవడో ఇక దారిపండు పోయడం మోరిగా కుక్కల్లాగా ఉంటుందబ్బా. అది ప్రతిపక్షాల పని ఏంది, వాళ్ళకేం పని లేదు. భూపతి రెడ్డికి మంచి పేరు ఉంది, భూపతి రెడ్డి అంటే ఏందో తెలుసు, జిల్లా ప్రజలకు తెలియదా? తెలుసు కాబట్టి ఏదో బురద వేయాలని వెళ్తున్నారు, కానీ అది అందరికీ తెలుసు. అది లేనిపోయిన ఆరోపణలు మాత్రమే, అది అంత వేస్ట్. అది ఇప్పుడు దారిపండే పోయి ఉంటే పెంపుడు కుక్కలు మురుగుతుంటే చూడాలి, దాన్ని పెద్ద పట్టించుకునే అవసరం లేదు.